Hi friends, welcome to Ismart Aruna vlogs. ఈరోజు భోగి పండుగ రోజున మా ఊర్లో జరిగిన ముగ్గుల పోటీ వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఈ సంవత్సరం మా ఊర్లో రెండు రోజులు ముగ్గుల పోటీలు అయితే జరిగాయి. మొదటి రోజు అంటే భోగి పండుగ రోజున జరిగిన ముగ్గుల పోటీల వీడియో ఇప్పుడు మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. లాస్ట్ ఇయర్ మా పల్లెల్లో జరిగిన ముగ్గుల పోటీ వీడియో అని చెప్పి మన ఛానల్ అప్లోడ్ చేస్తే ఆ వీడియోకి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. దాంతోపాటుగా కామెంట్స్ కూడా చాలా వచ్చాయండి. చాలా డౌట్స్ అడిగారు. ఇప్పుడు మీరైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా వీడియో చూస్తే మీ డౌట్స్ అన్నిటికీ కూడా ఒక క్లారిటీ అయితే వచ్చేస్తుంది. అలాగే వీడియో చూడడానికి ముందుగా ఒక లైక్ అయితే ఇచ్చి వీడియోని స్టార్ట్ చేసేయండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. భోగి పండుగ రోజున అంటే పదమూడు ఒకటి రెండు వేల ఇరవై ఐదు రోజున మధ్యాహ్నం మూడు గంటలకి ముగ్గులు స్టార్ట్ అవుతాయని చెప్పారండి. కానీ కొంచెం ఎండగా ఉండడం వల్ల త్రీ థర్టీకి అలా స్టార్ట్ చేశారు. అయితే ముందుగా బాక్సులు అయితే రెడీ చేశారనమాట. ఆ బాక్సులకి రెడీ చేసి ఆ బాక్సుల్లో ఎవరి నెంబర్ వాళ్ళకి వేశారంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు మీకు ఒక ఫస్ట్ కాల్ చేస్తే ఒకటో నెంబర్, సెకండ్ కాల్ చేస్తే సెకండ్ రెండో నెంబర్ అలా ఇస్తారు కదా. ఆ నెంబర్ల ప్రకారంగా ఇలా బాక్సులు అయితే రెడీ చేశారు. చాలామంది అడిగారు ముగ్గు వేయడానికి ఎంత ప్లేస్ ఇస్తారు అని. చూస్తున్నారు కదా, బాక్స్ అయితే చాలా పెద్దగా ఉందండి. ఎంత పెద్ద ముగ్గు అయినా వేసుకోవచ్చు. అయితే ఈ సంవత్సరం కొంచెం వీళ్ళు లేట్గా అనౌన్స్ చేసినా సరే, అంటే ముందుగా సంక్రాంతి రోజున ముగ్గుల పోటీ అని చెప్పారు. మళ్ళీ అనుకోకుండా భోగి పండుగ రోజున కూడా ఆలయ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ వాళ్ళు కూడా ముగ్గుల పోటీలు పెడతామని చెప్పి ఒక వారం రోజుల ముందే అనౌన్స్ చేశారండి. తక్కువ టైంలో అయినా సరే చాలా మంచి రెస్పాన్స్ వచ్చి నూట పది మంది అయితే ముగ్గులు వేయడానికి వచ్చారు. అలాగే అందులో మన సబ్స్క్రైబర్స్ కూడా వచ్చారండి. ఈవిడైతే రాజమండ్రి నుంచి వచ్చారు. నేను పెట్టిన వీడియో చూసి ముగ్గులు వేయడానికి అయితే వచ్చారట. లాస్ట్ ఇయర్ కూడా వచ్చారండి. లాస్ట్ ఇయర్ కూడా ఆవిడకి థర్డ్ ప్రైజ్ అయితే వచ్చింది. ఆవిడ చిన్నపిల్లలు ఉన్నారు. ఆ పిల్లల్ని తీసుకుని ఎన్ని డెకరేషన్ ఐటమ్స్ తీసుకుని ఆ పాపం రాజమండ్రి నుంచి మా ఊర్లో ముగ్గు వేయడానికి అయితే వచ్చారు. చూసారు కదా ఎన్ని ఐటమ్స్ తీసుకుని వచ్చారో ముగ్గులో పెట్టడానికి. అలాగే ఇంకా మన సబ్స్క్రైబర్ చాలామంది ఉన్నారండి. నేను పెట్టిన వీడియో చూసి చాలామంది వచ్చారంట. వాళ్ళందరినీ కూడా చూపిస్తాను. అలాగే వీళ్ళైతే జడ్జెస్, అలాగే మధ్యలో ఉన్న ఆవిడ మా ఊరి ప్రెసిడెంట్ అండి. ఇటువైపు ఉన్నవారు జడ్జెస్, అలాగే అటువైపు ఉన్న వాళ్ళు ఆలయ కమిటీ వాళ్ళు. వీళ్ళందరూ కూడా ఈ ముగ్గుల పోటీ నిర్వహించడానికి ప్రధాన కర్తలు అనమాట. ఎందుకంటే వాళ్ళే దగ్గరుండి అన్నీ కూడా చక్కగా చూసుకుని ఈ ముగ్గుల పోటీ ఇంత అందంగా ఇంత బాగా జరగడానికి కారణమయ్యారు. అలాగే మనకి రిజిస్ట్రేషన్ అప్పుడు నెంబర్ ఇస్తారు కదా, ఆ నెంబర్ల ప్రకారం ఎవరి బాక్స్ వాళ్ళకైతే ఇస్తున్నారు. అలాగే ఈవిడైతే శ్రీదేవి గారండి. ప్రతి సంవత్సరం కూడా మా ఊర్లో ముగ్గుల పోటీకి ఆవిడ వస్తూ ఉంటారు. ఏదో ఒక ప్రైజ్ అయితే ఆవిడకి తప్పకుండా వస్తుంది. లాస్ట్ ఇయర్ అయితే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
అలాగే ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఎవరైతే ముగ్గులు వేయాలో వాళ్ళు మాత్రమే వాళ్ళ బాక్స్లో ఉంటే వాళ్ళకి రూల్స్ అన్నీ చెప్తున్నారు. అలాగే ముగ్గులు వేయడానికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చిందని చెప్పాను కదా. ఒక వీధి అయితే సరిపోలేదండి, అటొక వీధి ఇటొక వీధి మధ్యలో వీధి ఇంకా అలా అన్ని వీధుల్లోనూ బాక్సులు అయితే వేసేసారు. అలాగే ముగ్గులు వేయడానికి అందరూ కూడా రెడీ చేసుకుంటున్నారు. గొబ్బెమ్మలు, దీపాలు పెట్టడానికి దీపాలు ఇవన్నీ రెడీ చేసుకుంటున్నారు. అలాగే ఇప్పుడు మేడం అయితే రూల్స్ చెప్తున్నారు. ఆ రూల్స్ ఏంటి అనేది మీరు కూడా వినేయండి, మీ డౌట్కి ఒక క్లారిటీ వస్తుంది.
ఒక్కరు మాత్రమే ఉండాలి. దయచేసి గమనించండి, ఆ బాక్స్ లో మీరు ఒక్కరే ఉండాలి. ఒకవేళ మీరు ఎవరినైనా హెల్ప్ అని తీసుకొచ్చినా ఉంటే బాక్స్ బయట ఉండి కలర్స్ మాత్రమే ఇవ్వాలి. బై మిస్టేక్ పొరపాటున ఎవరైనా బాక్స్ లో కనిపిస్తే మాత్రం ఆ బాక్స్ లో ఇచ్చినటువంటి పార్టిసిపెంట్ ని, వాళ్ళకి హెల్ప్ చేస్తున్నటువంటి ఆ పార్టిసిపెంట్ ని కూడా డిస్క్వాలిఫైడ్ చేయడం జరుగుతుంది. సెకండ్ అండి, మీరు డాట్ పెడతారో లేదా డిజైన్స్ వేస్తారో అది మీ ఇష్టం, మీకే వదిలేసాం. మాకు కావాల్సింది ఏంటంటే మీరు వేసేటువంటి రంగోలీ ముగ్గు మా అందరికీ కనువింపుగా ఉండాలి. ఇక్కడ చూడడం జరుగుతుంది. యూసేజ్ ఆఫ్ బాక్స్, ఇది మెయిన్ ఇంపార్టెంట్ అండి. మీకు ఇచ్చినటువంటి బాక్స్ లో అటుపక్కన ఇటుపక్కన మూడు లైన్లు ఉన్నాయి. ఆ మూడు లైన్లు కాకుండా మధ్యలో బాక్స్ అంతా మీరు ఉపయోగించాలి. నీట్నెస్, మీకు ఇచ్చినటువంటి బాక్స్ లో మూడు మీరు ముగ్గు వేసిన తర్వాత చాలా నీట్ గా ఉంచి ఎటువంటి కలరు కానీ ఎటువంటి పేపర్స్ కానీ మీరు పెట్టిన బాక్స్ లో ఉండకూడదు. ముగ్గు అయిన తర్వాత ఎవరైతే ముగ్గు పెట్టారో వారు మాత్రమే ఆ బాక్స్ ఎదురుగా నిలబడాలి. ఎక్స్ట్రా ఆర్డినరీ, మీరు ముగ్గు పెట్టిన తర్వాత చాలా మంది డెకరేషన్ కి చాలా ఐటమ్స్ తీసుకొని వస్తారు. ఆ ఐటమ్స్ అన్ని కూడా మీరు డెకరేషన్ మీరే చేసుకోవాలి. ఎవరు కూడా మీకు ఆ డెకరేషన్ లో హెల్ప్ చేయకూడదు. బాక్స్ ఎటువంటి మొబైల్స్ యూజ్ చేయకూడదండి. కమిటీ వారు చాలా ఇంట్రెస్ట్ గా పెట్టారండి. పదిహేను వేల రూపాయలు ఒక ముగ్గుకు పదిహేను వేల రూపాయలు అంటే ఒక్కసారి మీరు ఆలోచించండి. మరి ఇంత కాంపిటీషన్ పెట్టారు. ఫస్ట్ ప్రైజ్ పదిహేను వేలు, సెకండ్ ప్రైజ్ పదివేలు, మూడో ప్రైజ్ ఐదు వేలు. మరి ఇంత అమౌంట్ పెడుతున్నప్పుడు మనం కూడా ఎంతో పేషెంట్ తో మనం కూడా ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ అలా సహకరించాలి. అంటే గంట ముప్పై నిమిషాలండి, అంతవరకు మాత్రమే. లాస్ట్ టెన్ మినిట్స్ లో మీకు నెంబర్స్ కౌంట్ చేయడం జరుగుతుంది. నెంబర్ వన్ అనగానే మీరు ఏ ముగ్గు అయితే మీ చేతిలో ఉందో ఆ ముగ్గు తీసుకొని, అలాగే బాక్స్ లో ఉన్నటువంటి మీరు తీసుకొచ్చిన కలర్స్ తీసుకొని బయటకు వెళ్ళి నించోవాలి.
రూల్స్ అన్నీ చెప్పిన తర్వాత కొబ్బరికాయ కొట్టేసి జెండా ఊపి ముగ్గుల పోటీని అయితే స్టార్ట్ చేశారు. నేను ఎందుకు రూల్స్ అన్నీ నేను చెప్పలేదు, డైరెక్ట్గా వాయిస్ పెట్టాను అంటే లాస్ట్ ఇయర్ చాలామంది చాలా డౌట్స్ అడిగారండి. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క డౌట్ వచ్చేదనమాట. ఇంకా ఇలా డైరెక్ట్గా ఆ రూల్స్ ఏంటనేది మీరే తెలుసుకుంటే మీకు కూడా ఒకవేళ వచ్చే సంవత్సరం వచ్చే వాళ్ళు ఎవరన్నా ఉంటే వాళ్ళకి కూడా ఒక క్లారిటీ వస్తుంది కదా అని చెప్పి ఆ జడ్జెస్ చెప్పిన రూల్స్ అన్నీ కూడా డైరెక్ట్గా అయితే నేను ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా పెట్టేశాను. అలాగే ఇప్పుడైతే ముగ్గుల పోటీ స్టార్ట్ అయిపోయిందండి. చూసారా, అందరూ చాలా కష్టపడి ఎవరి టాలెంట్ని వాళ్ళైతే అలా చూపిస్తున్నారండి. నాకైతే చాలా చక్కగా అనిపించింది. ఎందుకంటే నాకు ముగ్గులు వేసేంత టాలెంట్ లేదు, కానీ చిన్నపిల్లలు కూడా వేసేస్తున్నారండి ఇక్కడ ముగ్గులు. వాళ్ళందరినీ చూస్తే చాలా సరదా అనిపించింది. అంటే మనకి ఫస్ట్ ప్రైజ్ సెకండ్ ప్రైజ్ వస్తుందా రాదా అని కాదండి, ఏదో వాళ్ళ టాలెంట్ని చూపించాలి అని చెప్పి వాళ్ళు ఈ వయసు నుంచి ఎంత కష్టపడుతున్నారా అనేసి అనిపించింది. చూసారు కదా, చాలామంది అయితే ఇలా జల్లెళ్ళు ఉపయోగించి ముగ్గులు అయితే వేశారండి. చాలామంది ఎక్కువ శాతం ఆ జల్లెళ్ళతోనే ముగ్గులు అయితే వేశారు. ఎందుకంటే మనకి బాక్స్ అంతా ఫిల్ అవ్వాలి కాబట్టి మరి మొత్తం అంతా కూడా అలా కలర్ వేయడం కోసం జల్లెళ్ళు ఉపయోగించారు. అలాగే డిజైన్స్ వేయడం కోసం చాలా చక్కగా వేశారండి. నేనైతే ముందు స్టార్టింగ్ వీడియో చూపిస్తున్నాను మీకు, ప్లేస్ ఎంత ఉంటుంది, ఏంటి, టైం ఎంత అనేసి. టైం అయితే ఫస్ట్ స్టార్టింగ్లో అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అన్నారు, కానీ తర్వాత మళ్ళీ ముగ్గులు వేయడం అవ్వలేదని చెప్పి మళ్ళీ ఒక పదిహేను నిమిషాలు అయితే పెంచారండి. అసలు కంగారు అయితే ఏం పెట్టరండి. ఒకవేళ ముగ్గులు అవ్వకపోతే మళ్ళీ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ట్వంటీ మినిట్స్ అలా పెంచుతూనే ఉంటారు. చూసారు కదా, ఈవిడైతే ఎంత చక్కగా ఆ చుట్టూ ఒక లైన్ గీసుకున్నారు కదా సర్కిల్, ఆ సర్కిల్లోనే ఆ కలర్ పడేటట్టు వేస్తున్నారండి. ఎవరి టాలెంట్ ప్రకారం వాళ్ళైతే ముగ్గులు వేసేస్తున్నారు. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా వేశారు. చుక్కల ముగ్గులు వేసేవాళ్ళు చుక్కల ముగ్గులు వేశారు, డిజైన్స్ వేసేవాళ్ళు డిజైన్స్ వేశారు. అసలు కొంచెం కొంచెం మంది అయితే అమ్మవారి రూపాన్ని అయితే వే అచ్చం అలా అమ్మవారు వచ్చి కూర్చుందా అన్నట్టుగా వేసేసారండి. అలాగా ఎవరి టాలెంట్ని అయితే వాళ్ళు చూపిస్తున్నారనమాట. ఇప్పుడైతే నేను స్టార్టింగ్లో వీడియో చూపిస్తున్నాను. వన్ అండ్ హాఫ్ అవర్ అంటే చాలా ఎక్కువ టైమే ఇచ్చారు కాబట్టి చాలా చక్కగా అయితే ముగ్గులు వేసేసారండి. ఇంక ఇప్పుడైతే ఎండింగ్కి వచ్చేసరికి నేను ముగ్గు చూపిస్తున్నాను చూడండి. మధ్యలో అయితే రామ మందిరం, ఇంకా చుట్టూ కూడా అసలు చాలా బాగా తిప్పారు కదా డిజైన్స్ అన్నీ కూడాను. అలాగే ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కొటేషన్ కూడా రాశారండి. చాలా చక్కటి కొటేషన్లు అన్నీ కూడా ఈ ముగ్గుల పోటీల్లో మనకి ముగ్గుల్లోనే కనిపిస్తుంది. ఇదైతే అయోధ్య రామ మందిరం. అలాగే ఈ మెలికల ముగ్గులు వేయడం అయితే చాలా కష్టం కదా, చక్కగా ఈ మెలికల ముగ్గులు వేశారు. అలాగే నారదుడు సంక్రాంతికి సంబంధించిన హరిదాస్ అనమాట. అలా అన్నీ కూడా సంక్రాంతి ఫెస్టివల్ అంతా మనకి తెలిసి వచ్చేటట్టుగా ముగ్గుల్లోనే చూపించారండి.
వారం రోజులు ముందుగా అనౌన్స్ చేసినా సరే నూట పది మంది వచ్చారంటే అసలు మా ఊరికి ఉన్న గొప్పతనం అదేనండి. ఎక్కడ మా ఊరు చుట్టుపక్కల ఎక్కడా కూడా ఇంత భారీ ఎత్తున ముగ్గులు పోటీలు అయితే జరగవు. అలాగే ఇంత పెద్ద ప్రైజ్ మనీ కూడా ఎక్కడా ఇవ్వరండి. ఇంత భారీ ఎత్తున ప్రైజ్ మనీ ఇవ్వాలన్నా వచ్చిన వాళ్ళని బాగా రిసీవ్ చేసుకుని వాళ్ళకి ఉండేటందుకు రూమ్స్ కానీ ఆ ఫెసిలిటీస్ అన్నీ కల్పించాలన్నా ఏదైనా మా ఊరు తర్వాతనండి. మీరు చివరిలో విందురు కానీ ఇక్కడ పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కళ్ళు కూడా, అంటే దూరం నుంచి వచ్చిన వాళ్ళు వాళ్ళ అనుభవాలన్నీ కూడా పంచుకున్నారు. అవన్నీ కూడా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే ముగ్గుల పోటీ చూడడానికి మా వారి ఫ్రెండు, అలాగే బావలు అనమాట. మధ్యలో ఉన్న ఆయన ఫ్రెండు, అలాగే బావ అంటే క్లాస్మేట్, అలాగే బావ కూడాను వాళ్ళ చెల్లెలు గారే వాళ్ళ హస్బెండ్స్ అనమాట. ఇంకా అందరూ కూడా చక్కగా ముగ్గుల పోటీలు చూడడానికి వచ్చారు కదా. ఈ పండగ అంటే ఇంతే కదండి, ఎవరింట్లో వాళ్ళు ఉండే కన్నా ఇలా బయట తిరుగుతూ ఉంటే ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కనిపిస్తారు, అందరితోనూ సరదాగా ఎంజాయ్ చేయొచ్చు. అలాగే ఈవిడైతే నేను చెప్పాను కదా మన సబ్స్క్రైబర్ అని, చాలా చక్కగా ముగ్గు అయితే వేస్తున్నారు. లాస్ట్ ఇయర్ కూడా ఆవిడ థర్డ్ ప్రైజ్ అయితే కొట్టారండి. ఈ సంవత్సరం ఏ ప్రైజ్ వచ్చింది, ఏంటి, ఎవరికి ఏ ప్రైజ్ వచ్చింది అనేది ముగ్గుతో సహా నేను చివరిలో చూపిస్తాను. ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ అని చెప్పి. కానీ ఫస్ట్ అయితే మూడు ప్రైజ్లే అన్నారండి. ఫస్ట్ ప్రైజ్కి పదిహేను వేలు, సెకండ్ ప్రైజ్కి పదివేలు, థర్డ్ ప్రైజ్కి ఐదు వేలు అన్నారు. ఇంకెంతమంది వచ్చి వీళ్ళ ముగ్గుల టాలెంట్ అంతా చూసిన తర్వాత ఇంకొక రెండు ప్రైజ్లు అయితే పెంచారు. ఫోర్త్, ఫిఫ్త్ ప్రైజ్లు కూడా ఇచ్చారండి. ఏ ముగ్గుకి ఏ ప్రైజ్ వచ్చింది, ఎవరెవరికి వచ్చింది అనేది అంతా కూడా క్లారిటీగా నేను ఈ వీడియోలో మీతో షేర్ చేస్తాను. అలాగే ఈ ముగ్గుల పోటీలు చూడడానికి మా ఊరు అంద అంతా కూడా ఈ ముగ్గుల పోటీ దగ్గరే ఉన్నారండి. చూడండి, ఇదే కదా పండగ అంటేనే ఎంత సరదాగా అందరితో కలిసి మనం ఇలా తిరుగుతూ ముగ్గులు చూస్తూ ఉంటే చాలా చక్కగా అనిపిస్తుంది కదండి. అలాగే ఒకరికి మించిన ముగ్గులు ఇంకొకళ్ళు వేశారండి. అసలు ఎవరిని ఏవి అనక్కర్లేదు, అంత చక్కగా వేశారు. అసలు ఈ ముగ్గులు చూస్తూ ఉంటే నాకు అనిపించింది ఏంటంటే, జడ్జెస్ ఇందులోంచి ఎలా ఎంచుకుంటారు, ఎలా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్లు తీస్తారు అని అనిపించింది అనమాట. ఎందుకంటే ఒక ముగ్గు చూసి వచ్చి అబ్బా చాలా బాగుంది అనుకుని ఇంకొక ముగ్గు దగ్గరికి వెళ్ళేసరికి అది ఇంకా బాగా నచ్చేసేది. అసలు ఆ జడ్జెస్ కూడా ఈ ముగ్గుల్లో ఎంచడం అయితే చాలా కష్టం అవుతుందండి. అంత చక్కగా ముగ్గులు అయితే వేశారు. అలాగే ఈ ముగ్గుల్ని వీక్షించడానికి వచ్చిన వారిలో మా ఊర్లో చదువుకుని, అలాగే మా వారితో కలిసి చదువుకున్న దేశంలోనే అత్యున్నతమైన పదవిలో ఉన్న రామ్ గోపాల్ రెడ్డి గారు, అంటే రెడ్ కలర్ షర్ట్ వేసుకున్నారు కదా ఆయన. ఆయన జాబ్ ఏంటంటే enforcement directorate E D, joint director Mumbai అనమాట. అసలు ఇంత పల్లెటూరులో చదువుకొని ఇంత మంచి జాబ్ వచ్చిందంటే మా ఊరికే గర్వకారణం కదండి. అంత అత్యున్నతమైన పదవిలో ఉన్నా కూడా చాలా సాధారణమైన వ్యక్తిగా అందరిలో కలిసి తిరుగుతూ ఉంటారనమాట. మా ఊ మా వారి ఫ్రెండ్ అండి ఆయన.
ఆయన కూడా ఈ ముగ్గుల పోటీలు వీక్షించడానికి అయితే వచ్చారు. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఆంజనేయ స్వామి బొమ్మ వేశాడు కదా, ఈ చిన్న బాబు అయితే వేశాడంట. ఈ బాబును కూడా ఈ ఆంజనేయ స్వామి ఆలయ కమిటీ సభ్యులందరూ కూడా అభినందిస్తున్నారండి. ఎంత చిన్న ఎంత చిన్న వయసులోనే అంత చక్కటి ఆంజనేయ స్వామి బొమ్మ వేశారు అని చెప్పి. అలాగే ఇప్పుడైతే ఇంకా ముగ్గులైతే ఎండింగ్కి అయితే వచ్చేసాయి. నేను స్టార్టింగ్లో మీకు చూపించాను కదా ఎంత కష్టపడుతూ వేశారు అని. ఇంకా ఎండింగ్కి వచ్చేసరికి కూడా ముగ్గులు ఎలా ఉన్నాయని చూపిస్తున్నాను. నేను ముగ్గులు అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అలాగే స్పీడ్ కూడా పెట్టకుండా దగ్గరుండి అన్నీ చూపిస్తున్నానండి. అలాగే వీళ్ళు వచ్చేసి మా ఫ్రెండ్ వాళ్ళ చిన్నమ్మాయి, వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ముగ్గులు చూడడానికి వచ్చారు. ఇంకా వాళ్ళని కూడా వీడియో తీశాను. అలాగే ఇప్పుడు ముగ్గు వేస్తున్నారు కదా, ఈవిడైతే గుంటూరు నుంచి వచ్చారండి. తోటికోడళ్ళు ఇద్దరు ఇద్దరు కూడా లాస్ట్ ఇయర్ కూడా వచ్చారు. అలాగే ఈ ముగ్గు వేసిన ఈవిడైతే హనుమాన్ జంక్షన్ నుంచి అయితే వచ్చారండి. అలాగే మా ఊరు చుట్టుపక్కలే కాకుండా పక్క రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడ ముగ్గులు వేయడానికి వచ్చారు. అలాగే ప్రతి ఒక్కరూ ముగ్గులో ఒక్కొక్క కొటేషన్ అయితే రాశారండి. చక్కగా అందరికీ తెలిసేటట్టుగా ముగ్గులు అయితే ఆ కొటేషన్లు రాశారు. అలాగే ఈ ముగ్గు చూసారా, అసలు ఏదో ప్రింట్ వేసినట్టుగా అచ్చుగుద్దినట్టుగా అలా వచ్చేసిందనమాట. ఈ ముగ్గు వేసిన ఆవిడని కూడా చూపిస్తున్నాను చూడండి. ఈవిడే ముగ్గు అయితే వేశారండి. ఈవిడైతే గుంటూరు నుంచి వచ్చారంట. చాలా అందంగా ఉంది కదా అని చెప్పి ఆ ముగ్గు ముందు ఏదో నేను వేసినట్టుగా ఫొటోస్ అయితే తీసేసుకున్నాను. ఇంకా ఒకటా రెండా మూడా అని కాదండి, ప్రతి ముగ్గు కూడా చాలా బాగుంది. ఎవరి టాలెంట్కి తగ్గట్టుగా వాళ్ళందరూ కూడా ఈ ముగ్గులు అయితే వేశారు. గంటన్నర పాటు కష్టపడి చాలా చక్కగా అలా ముగ్గులన్నీ కూడా అందంగా తీర్చిదిద్దారండి ప్రతి ఒక్కళ్ళు కూడాను. వాళ్ళ కష్టానికి తగ్గ ఫలితం రావాలని చెప్పి నేను వీడియో తీసినంతసేపు అనుకునేదాన్ని. చాలా బాగున్నాయి. ఇంతమందిలో ముగ్గును తీయడం అంటే చాలా కష్టం కదా, ఈ జడ్జెస్ ఎలా జడ్జ్ చేస్తారా అనుకుని చాలాసేపు అనుకున్నానండి. అలాగే చిన్న పాప అయితే ఆ ముగ్గు వేసింది. అలాగే రాజమండ్రి నుంచి వచ్చిన మన సబ్స్క్రైబర్ అయితే ముగ్గు వేసేసి ఇంకా టైం అయిపోయింది కాబట్టి వాళ్ళందరూ కూడా ముగ్గు దగ్గర ఎవరికి వాళ్ళు ఆ ముగ్గుని సేవ్ చేసుకోవాలండి. ఎందుకంటే చూడడానికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఆ ముగ్గుల చుట్టూ తొక్కేస్తూ ఉంటారు కాబట్టి వేసిన ముగ్గుల దగ్గర ఎవరి ముగ్గు దగ్గర వాళ్ళైతే అలా కాపలాగా కూర్చుని ఉన్నారు. చిన్న చిన్న పిల్లలు కూడా ఈ ముగ్గులు అయితే వేశారండి. చూసారు కదా, ఈ అమ్మాయి కూడా ఎంత చక్కగా ముగ్గు అయితే వేసిందో. ఇంకా మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను మీకు ముగ్గులు ఎలా ఉన్నాయి అనేసి చూపిస్తున్నాను చూడండి. సంక్రాంతి పండుగ అంటే ఏంటి అనేసి మనకు అందరికీ అర్థమయ్యేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా చాలామంది ముగ్గుళ్ళు అయితే సంక్రాంతి పండుగకి సంబంధించినవి అంటే హరిదాసులు కానివ్వండి, ఎద్దల బండ్లు, కోడి పందాలు, అలాగే భోగి దండలు, ఇంకా కొంచెం మంది అయితే సేవ్ the girl అని చెప్పి మహిళలకి సపోర్ట్గా ఉండండి అని చెప్పి ఇలా కొటేషన్లు రాస్తూ ఎవరికి వాళ్ళు వాళ్ళ టాలెంట్ని అయితే ఈ ముగ్గులో చూపించారండి. చాలా చక్కగా కొంచెం మంది అయితే నవధాన్యాలతో, అలాగే మనకి సంక్రాంతికి అవసరమైన పిండి వంటలు ఏవైతే వండుకుంటామో ఆ పిండి వంటల్ని ఇలాంటివన్నీ కూడా ఆ ముగ్గుల్లో పెట్టి మనకందరికీ కూడా అర్థమయ్యేటట్టుగా చాలా చక్కగా అయితే వివరించారండి.
అలాగే నేను ఇందాక చెప్పాను కదా మా వారి ఫ్రెండ్ క్లాస్మేట్ అని చెప్పి, ఈ ఐదుగురు కూడా మా వారి ఫ్రెండ్సేనండి. చక్కగా వాళ్ళందరూ కూడా ముగ్గులు చూడడానికి వచ్చారు. ఇలాంటి టైంలోనే కదా ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా కలుస్తూ ఉంటారు. అలాగే ఇంకా ముగ్గులు వేయడం పూర్తయిందండి. పార్టిసిపేట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా పార్టిసిపేషన్ గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. వచ్చిన నూట పది మందికి ఇచ్చారు. ఏం గిఫ్ట్ ఇచ్చారు అనేది కూడా నేను మీకు వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఆ రెండు నాలుగు కప్పులు, అలాగే సాసర్, స్నాక్స్ ప్లేటు ఇవన్నీ కూడా ఇచ్చారు. వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా డ్రింక్స్ బాటిల్స్ ఇచ్చారు. అలాగే దూరం నుంచి వచ్చిన వాళ్ళకి ఫుడ్, అలాగే వాళ్ళు ఉండడానికి అన్ని సదుపాయాలు అయితే కల్పించారండి. ముందుగా అయితే మూడు ప్రైజ్లు ఇద్దాం అనుకున్నారు, తర్వాత ఇంకొక రెండు ప్రైజులు పెంచారు కదా. ఇప్పుడు ఫిఫ్త్ ప్రైజ్ వచ్చేసి శ్రీదేవి గారండి. ఈవిడ వేసిన ముగ్గు అయితే ఇదే. తర్వాత హనుమాన్ జంక్షన్ నుంచి వచ్చిన ఈవిడకైతే ఫోర్త్ ప్రైజ్ వచ్చిందండి. ఈవిడ వేసిన ముగ్గు అయితే ఇదేనండి. ఫోర్త్ ప్రైజ్ ముగ్గు అయితే ఇదే. అలాగే థర్డ్ ప్రైజ్ వచ్చేసి పొలమూరు, అంటే మా ఊరు పక్క గ్రామం అనమాట. ఆ ఊరు నుంచి వచ్చారు. ఈవిడికి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఆవిడ వేసిన ముగ్గు అయితే ఇదేనండి. ఐదు వేలు క్యాష్ ప్రైజ్ గెలుచుకున్నారు. అలాగే మన సబ్స్క్రైబర్ రాజమండ్రి నుంచి వచ్చారు కదా, ఆవిడకైతే సెకండ్ ప్రైజ్ వచ్చింది. పదివేల క్యాష్ ప్రైజ్ గెలుచుకున్న ముగ్గు అయితే ఇదేనమాట. సెకండ్ ప్రైజ్ ముగ్గు అండి. ఇప్పుడు ఆవిడ ఎలా మా ఏం మాట్లాడారు అనేది ఈ వీడియో చూసేయండి.
ఏ ఊర్లో అన్నా చాలా వరకు వాళ్ళకి తెలిసిన వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అక్కడ పెట్టే వాళ్ళు వాళ్ళ వైఫ్లు కానీ వాళ్ళ సిస్టర్స్ కానీ అలా పెట్టే వాళ్ళకి మాత్రమే ఇస్తారు. కేవలం కుతుకులూరు మాత్రమే ముగ్గు బాగుంటే ఇస్తుందండి. అందుకే కూడా నేను మా బాబు కడుపులో ఉన్నప్పుడు వచ్చానండి. ఇప్పుడు మా బాబు సిక్స్త్ మంత్, ఆ బాబును వదిలేసి వచ్చి పెట్టడం జరిగింది. నా మీద కాన్ఫిడెన్స్ ఇంకా కుతుకులూరు మీద ఇంకా కాన్ఫిడెన్స్ అండి.
ఉమామహేశ్వరి, అదేనమ్మా చెప్పాను, కుతుకులూరు ప్రతిభ అంటే ఏంటనేది ఇప్పుడే చెప్పాను మీకు. అది కదండి కుతుకులూరు అంటే మీరు గట్టిగా చప్పట్లు కొట్టాలండి.
చూసారు కదండి ఆవిడ మాటల్లో మా ఊరు గురించి ఎంత చక్కగా చెప్పారో. ఈవిడే కాదండి, దూర ప్రాంతాల నుంచి వచ్చిన ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ అనుభవాల్ని ఈ స్టేజ్ మీద మనతో పంచుకున్నారు. అవన్నీ కూడా చూసేయండి.
మేము రాత్రి చాలా నైట్ వచ్చామండి. యాక్చువల్ గా మేము ట్వెల్వ్ కల్లా ఇక్కడ చేరుకోవాలనుకున్నాము. కారు బ్రేక్ డౌన్ అయ్యి రెండింటికి వచ్చాము. ఎంత కష్టపడి మేము వచ్చినా అంతకంటే కష్టపడి మమ్మల్ని రిసీవ్ చేసుకొని నైట్ అంతా మరి మేల్కొని మా ఫోన్ రిసీవ్ చేసుకొని నైట్ రెండు అంటే నిద్ర, మంచి నిద్ర టైం అయినా సరే ఆ టైంలో ఫోన్ తీసి మమ్మల్ని చాలా బాగా రిసీవ్ చేసుకున్నారండి. మేము నేను దాదాపు పదిహేను సంవత్సరాల నుంచి ముగ్గేస్తున్నాను. వెళ్ళిన చోట ఎక్కడైనా సరే ఇంత బాగా చూసుకున్న వాళ్ళైతే మాత్రం కుతుకులూరు వాళ్ళే. పదిహేను ఏళ్ళ నుంచి కూడా ఇంత బాగా రిసీవ్ చేసుకుని మాకు పొద్దున్నే మళ్ళీ టిఫిన్ కానించి మా పిల్లలు చిన్న చిన్న పిల్లలు, వన్ ఇయర్ టూ ఇయర్స్ పిల్లలు, పాలు, టిఫిన్, భోజనం ఇవన్నీ ఎవరు చేస్తారండి? అసలు యాక్చువల్గా ఎవరికైనా ఒక ముగ్గురు పొడి పెడితే ఉప్మా పెడతానికి ఓ క్యూ కట్టేస్తారు ఉప్మా పెడితే. అట్లాంటి మేము వస్తే ఇంత చేసి దానితో ముగ్గురు పోటీ ఎక్కడ పెడితే వాళ్ళ వాళ్ళకి క్యాష్, మా రోడ్డు వాళ్ళు, మా ముఖపక్క చేస్తున్నారు ఇట్లా ఇస్తారు మా ఊరు వాళ్ళే. కానీ ఈ ఊరు వాళ్ళు కూడా అందరూ సపోర్ట్ చేస్తూ బయట నుంచి వచ్చిన వచ్చిన వాళ్ళందరూ మంచిగా రిసీవ్ చేసుకొని కానీ ఎవరు బాగా ముగ్గులు వేస్తే వాళ్ళకి ఇవ్వడం అనేది మంచి విషయం. టాలెంట్కి ఇవ్వాలి.
అది బాగా చేస్తారు కుతుకులూరు వాళ్ళు, వాళ్ళకి ధన్యవాదాలు.
నాకు కుతుకులూరు అంటే తెలీదు, వాట్సాప్లో చూసి వచ్చాము. వస్తే ఆ సారి పేరిస్తే మీరు రండమ్మా, నేను వెహికల్ అరేంజ్ చేస్తానన్నారు. రాగానే ఆయన వెహికల్ అరేంజ్ చేసి మాకు భోజనం తెప్పించి రూమ్ ఇచ్చి కూర్చోమని చెప్పారు.
అలాగే తరువాత మా ఊరి ముద్దు బిడ్డ అయినటువంటి రామ్ గోపాల్ రెడ్డి గారికి చిన్న చిరు సత్కారం అయితే చేశారండి. అలాగే జడ్జెస్ కూడా చిన్న చిరుకానుక అయితే ఇచ్చిన తర్వాత ఫస్ట్ ప్రైజ్ అయితే అనౌన్స్ చేశారండి. గుంటూరు నుంచి వచ్చిన ఈవిడికే ఫస్ట్ ప్రైజ్, అది కూడా ఈ ముగ్గుకేనండి. చాలా చాలా బాగుంది కదా, ఈ ముగ్గుకైతే ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. పదిహేను వేల రూపాయలు క్యాష్ ప్రైజ్ అయితే గెలుచుకున్నారు. చూసారు కదా భోగి పండుగ రోజున మా ఊర్లో జరిగిన ముగ్గుల పోటీ వీడియో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వీడియో అంటే సంక్రాంతి రోజున జరిగిన ముగ్గుల పోటీ వీడియోలతో మళ్ళీ మీ ముందుకైతే వస్తాను. అంతవరకు ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye bye friends.